ఏ వేదంబు పఠించె లూత భుజగంబే శాస్త్రము చూచే తానే విద్యాభ్యసనంబునచ్చ కరి చెంచి మంత్రమూహించే బోధావిర్భావ నిదానము చదువుయ్యా కావు నీ పాద సంసేవాసక్తియ కాక జంతు తటికి శ్రీకాళహస్తీశ్వరా. దివ్యాత్మస్వరూపులారా, మనం కాళహస్తి శతకంలో ఈ పద్యం తాలూకు భావాన్ని గ్రహించినప్పుడు ఏ రకమైన చదువులు, మంత్రములు, జపములు ఇవన్నీ మనల్ని కడతీర్చలేవు. కానీ ఆసక్తి, భగవంతుని ఉండే ఆసక్తి మనల్ని కడతీర్చగలదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సాలీడు ఈ వేదాలు చదువుకోలే, పాము ఏ శాస్త్రము చూడలేదు, ఏ విద్యను అభ్యసించలేదు, ఏనుగు చెంచి ఏ మంత్రము పఠించలేదు. అయినా వారు నలుగురు కూడా ముక్తులైనట్టు ఆ కాళహస్తి మహాత్మ్యంలో చెప్పబడింది. ఎందుచేత అంటే వారికి భగవంతుని ఉండే ఆసక్తి అంత అధికముగా ఉండడం చేత. అటువంటి ఆసక్తి కలిగినప్పుడే ఇవన్నీ కూడా ఉపకరిస్తాయి, లేనప్పుడు అవన్నీ ఉన్న ఉపయోగం ఉండదు అనేది దీని భావం. ఇప్పుడు మనం చేసే సాధనల్లో ఒక్కొక్కటిగా మనం అవగాహన చేసుకుంటూ నిన్నటికన్నా ఇవాళ కాస్త ముందర వెళుతున్నాం అనేటువంటి ధైర్యంతో ప్రయాణం సాగించాలి. ఆ ఆసక్తి మనలో ఎలా పెరుగుతుంది అంటే అనేక రకములైనటువంటి వాంఛలతో నిండిన మనస్సులో ఈ ఆసక్తి కలగడానికి జాగా కూడా ఉండాలి కదా. ఇతర ఆసక్తులన్నీ తగ్గించుకున్న కొలది భగవంతుని మీద ఆసక్తి కలుగుతుందా? అలా కాదు. భగవంతుని మీద ఆసక్తి అధికమైన కొలది ఇతర ఆసక్తులు తగ్గుతాయి. అదే మనం గ్రహించవలసిన సత్యం. ఇతర ఆసక్తులు అధికంగా ఉన్నాయి అంటే భగవంతుని మీద ఆసక్తి మనకి తక్కువగా ఉందని అర్థం. అటువంటి ఆసక్తి తహతహ ఆయన దర్శించాలనో పొందాలనో ఆయన కరుణకు పాత్రత సంపాదించాలనో మనం యత్నించినప్పుడు మాత్రమే మనకు ఇతరమైన ఆసక్తులు తగ్గుతాయి.
ఇప్పుడు మీరు అనుసరించే ఒక విధానాన్ని, అది మీకు సరిపోయిందా లేదా తెలుసుకోవడానికి ఒక ఉపాయాన్ని కూడా చెబుతారు. ఏమిటా ఉపాయం అంటే, అది వరకు మీకున్న స్థితి నుండి ఇప్పుడు మీకు ఈ అభ్యాసము చేసిన పిమ్మట మీ స్థితి ఎట్లా ఉన్నది పరిశీలించుకోవాలి. ఇది వరకు ఉన్నట్టుగా ప్రాపంచిక వ్యవహారాల్లో నిపుణత మీకు తగ్గిందా ఎక్కువైందా చూసుకోవాలి. నిపుణత అంటే వ్యవహారం మీద ఆసక్తి తగ్గి నిపుణతలో అధికము కలిగినదా మీరు అనుసరించే విధానం మీకు ఉపయుక్తమే. మీకు వాటి మీద ఆసక్తి ఇంకా పెరుగుతున్నారా లేక వాటిలో నిపుణత లేదా, నేర్పరితనంతో పనిచేయడం అర్థం కాలేదా, ప్రతి చిన్న విషయానికి ఊగిసలాడుతున్నారా, ఇవన్నీ మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే మీకు ఈ విధానంలో సుఖము లేదన్నమాట. అందుచేత మనం అనుసరించే విధానంలో తప్పక ఒక మార్పు వచ్చి తీరుతుంది. అది వరకు ఉన్నటువంటి ఆసక్తులు తగ్గుతుంది, వ్యవహారిక దృష్టి కూడా తగ్గిపోతుంది. అట్లా తగ్గడం ఏదో ఒక నష్టం అని అనుకుంటారు కొందరు. అదే మనం ఈ అనుసరించే విధానం మనకి సరి అయింది అని తెలుసుకోవడానికి ఉపాయం. ఇదివరకు నాకు చాలా జ్ఞాపక శక్తి ఉండేదండి, ఇప్పుడు అదంత లేదు, ఇందులోకి వచ్చాక ఈ సాధన చేసాక అనేవాడు కూడా ఉంటారు. ఇదివరకు నేను నా కార్యక్రమాన్ని చక్కగా చేసేవాడిని, పెద్దగా అనేక రకాలుగా సంపాదనలకు ఆసక్తిని సాధించేవాడిని, ఇప్పుడు ఏది సాధించలేకపోతున్నాను అనుకుంటారు. వీటన్నిటి భావం ఏంటంటే మీరు పరమార్థం వైపు ఎక్కువ ఆసక్తిగా అటువైపు లాగబడుతున్నారు అన్నమాట. ఇటువైపు ఉండేవి తగ్గి అట్లా తగ్గడం ఒక అభివృద్ధి సూచన. అట్లా కాకపోతే ఇంకా వాటి మీద ఆసక్తి పెరిగినా లేకపోతే మళ్ళీ పాత పద్ధతులకి అలవాటు పడినా అవి ఈ పద్ధతి మీకు పనికి రాదన్నమాట. ఇంకొక పద్ధతి చేసుకోవాలి అని అర్థం. ఇప్పుడు మనం అనుష్ఠానం చేసే విధానంలో ప్రధానంగా విధానాన్ని పూర్తిగా వదిలేసి పరం కోసం ప్రయత్నం చేసే విధానం కాదు. ఎంతవరకు అవసరమో అంతవరకు మనకి కావలసిన వ్యవహారికము లౌకికము నడిపించుకుంటూనే ఉంటాం. పరమార్థం ప్రధానం, లౌకికం అప్రధానంగా మనకి మారిపోవాలి క్రమక్రమంగా. ఎప్పుడైతే పరమార్థమే ప్రధానమని మనం గుర్తు చేసుకుని అందులో గమనించడానికి ప్రయత్నిస్తామో అప్పుడు మనకి క్రమక్రమంగా అభివృద్ధి కనబడుతూనే ఉంటుంది. ఎవరి అభివృద్ధిని వారు చక్కగా గుర్తించగలుగుతూనే ఉంటారు.
ఇప్పుడు ఒక్కొక్క సమయాల్లో ఒక్కొక్క పద్ధతుల్లో మనం అనుష్ఠానం చేస్తూ ఉంటాం. కొంతకాలం మళ్ళీ లౌకిక వ్యవహారాల్లో నిమగ్నమై మళ్ళీ సాధనలో కాస్త కుంటుపడడం జరిగినప్పుడు విషాదపడవలసిన అవసరం లేదు. మళ్ళీ ఏదో రకంగా భగవానుడి ఒక అవకాశాన్ని కల్పించి అభివృద్ధికి మార్గం చూపెడుతూనే ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఇక్కడ కొందరం కలిసాం అనుకోండి. ఈ కలయిక కూడా దైవ సంకల్పము లేదే కలయిక జరగదు అసలు. అతని యొక్క సంకల్పం వల్లనే మనం చేసే సాధనలో ఉన్న ఉత్కృష్టత యొక్క ప్రభావం వల్లనే మళ్ళీ అవసరమైనప్పుడు కలిగి ఉంటుంది, మరొక స్టెప్ ముందరికి వెళ్ళడం ఉంటుంది. మనం చేసే ప్రతి సాధనలకి కొత్త అర్థం కనబడుతుంది. ఇప్పుడు ఓంకారమే మనం ఇదివరకు చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. ఓంకారం మనం పూర్తిగా ఎంతవరకు చేస్తే అంతవరకు వాయువు అంతా బయటికి శ్వాసిస్తున్నాం. అట్లా చేసేటప్పుడు మనలోనున్న మలినములన్నీ బయటికి నెట్టివేయబడతాయి. ఆ ధ్వనిలోనే ఒక విశేషం ఉన్నదని ఇదివరకు మీరు గ్రహించారు కదా. ఇప్పుడు అట్లా మనం ఎక్కువసార్లు చేస్తున్నాం. అయితే మొదట మీకు చెప్పలేదు, ఇప్పటి నుంచి అట్లా మీరు చేస్తారు. అంటే మూలాధారాది చక్రములు కుండలిని శక్తి ఉండేటువంటి స్థానములు కనుక ఒక్కొక్క స్థానంలో 3 సార్లు ఓంకారం చేసినప్పుడు ఆ చక్రం యొక్క మేలుకొలుపు జరుగుతుంది క్రమంగా. అందుకోసం మూలాధారముందు 3 సార్లు, అట్లాగే స్వాధిష్టానం 3 సార్లు, మణిపురం నందు 3 సార్లు, అనాహతం నందు 3 సార్లు, విశుద్ధి యందు 3 సార్లు, ఆజ్ఞాచక్రములు 3 సార్లు, 3 సార్లు బిందు విసర్గమని ఆ పిలక ఉండే స్థానం ఉంది చూసారా, అక్కడ 3 సార్లు, సహస్రారం నుండి 3 సార్లు, మొత్తం 24 సార్లు చేస్తున్నాం. అసలు ఒక్క మారు చేస్తేనే అత్యద్భుతమైన ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటిది. అది అవగాహనతో చేసుకోవలే. మనకి వ్యక్తావ్యక్తమైన పరబ్రహ్మమునకు గుర్తు ఓంకారం. ఆ ఓం అనే శబ్దంలోనే అద్భుతంగా అన్ని శబ్దాలు ఇమిడి ఉన్నాయి. సర్వ జగత్తు భూత భవిష్యత్ వర్తమాన కాలమునకు చెందినది, కాలాతీతమైనది. నీవు నేను అనే భేదం లేక అంతటకు కూడా అదే గుర్తు. ఒక్క మాట దాన్ని స్మరిస్తే ఇంకా స్మరించవలసింది లేనే లేదు. విఘ్నేశ్వరుడో, కృష్ణుడో, రాముడో, క్రీస్తో ఇట్లా ఎవరినో స్మరిస్తే ఇంకా కొందరు మిగిలిపోతారు. పోనీ భగవంతుణ్ణి మరొక స్మరించినా మనం మిగిలిపోతాం. మళ్ళీ అందరూ కూడా అందరికీ గుర్తుగా ఉంటే ఆ ఓంకారాన్ని స్మరించడంతో ఒక్క మాట సర్వము కూడా ఉత్తీర్ణమవుతుంది. అలాంటిది మనం 24 సార్లు ఈ రకంగా 8 స్థానాల్లో మనం చేయడం అనేది చేయవలసి ఉంది. కొత్త వాళ్ళు ఇదివరకు చేస్తున్న వాళ్ళు ఆ రకంగా చేస్తున్నారు. అట్లా చేసినప్పుడు ఆ చక్రము యొక్క మేల్కొలుపు వలన మనలో ఉన్న అంతర్గతంగా ఉన్న కుండలిని శక్తి ప్రవాహం చక్కగా జరుగుతుంది. ఎందుకంటే మనస్సు ప్రాణము అనే రెండు శక్తులతో మొత్తం జీవితం అంతా నడుస్తూ ఉంటుంది. దానికే ఇడా పింగళ అని అంటారు. ఎడమ నాసికారంధ్రం ప్రవహించేది ఇడా అని, కుడి నాసికారంధ్రంలో ప్రవహించేది పింగళ అని. ఈ రెండు శక్తులతోటి ఎల్లప్పుడూ నడుస్తూనే ఉంటుంది జీవితం. ఈ రెండింటికన్నా సూక్ష్మమైన మరి ఒక శక్తి ఉన్నది. ఆ శక్తి వలన మనము సంపూర్ణత్వాన్ని పొందడానికి అవకాశం ఉన్నది. అదే సుషుమ్న అని అంటారు. ఈ రెండు శక్తులు ఏకమైనప్పుడు మాత్రమే ఆ శక్తి ఉద్భవిస్తుంది. అంటే మనస్సు ప్రాణము ఏకం కావడం. అట్లా కావడానికనే కొన్ని రకాల ప్రాణాయామం చేయడం కానీ, భగవత్ ప్రార్థన చేయడం కానీ, మంత్రజపం కానీ జరుగుతుంది. అట్లా చేసినప్పుడు ఎప్పుడైతే కుండలిని శక్తి అనేది మనకి అవగాహన అవుతుందో, ప్రకటన అవుతుందో, అనుభవంలోకి వస్తుందో, అప్పుడు దాని మీద ఆధారపడితే అదే మనకి సంపూర్ణత్వాన్ని కలిగిస్తుంది. అసలు నిజానికి అదే సర్వము కూడా, అదే మూలాధార శక్తి అని అంటారు, అదే దైవము కూడా. అయితే దైవము నేను వేరనే భావం ఇంకా కొంతకాలం ఉంటుంది కనుక దాన్ని సదా ఆరాధించడం వలన, భావించడం వలన, భక్తితో సేవించడం వలన, దానితో కలిసి అన్ని కార్యములు నిర్వహించడం వలన, దాని యొక్క అనుగ్రహానికి పాత్ర సంపాదించుకోవడం వలన మనకి అత్యద్భుతంగా అనేక విషయములు తెలిసి జ్ఞానం చక్కగా అవగాహన అయి అనుభవంలోకి వస్తుంది. ఎప్పుడైతే అటువంటి అనుభవం కలిగిందో జీవన్ముక్తులమై తరువాత క్రమంగా విదేహముక్తిని సంపాదించుకుంటాం. అందుచేత ఆ రకంగా అభివృద్ధికి ఓంకారము చాలా వరకు సహకారం చేస్తుంది. ఆ తర్వాత చేసే ప్రార్థనలో ప్రధానంగా ఈ బ్రహ్మ విద్య కారణమైనటువంటి వాళ్ళందరినీ కూడా ఒక్క మారు స్మరించుకొని, ఎందుకు స్మరించాలి అంటే నిన్న చెప్పుకున్నట్లుగా వారిలో ఉన్న సద్గుణాలు ఆ శక్తి మనలో కూడా ప్రవేశిస్తుంది. వారిని భావించి స్మరించినప్పుడు, శ్రద్ధగా భావించినప్పుడు మాత్రం ఆ శక్తి మనలో కూడా ప్రవేశిస్తుంది కనుక వారందరినీ ఒక్కమారు స్మరించాం. రెండవది మన తాలూకు గమ్యాన్ని ఒక మారు నిశ్చయం చేసుకుంటున్నాం. ప్రతివాడు ప్రతిరోజు చేయవలసిన పని ఇది. మన గమ్యము అసత్తు నుండి ఎప్పుడూ మార్పు చెందే స్వభావం కలిగిన ఈ అసత్ ప్రపంచం నుండి సత్పదార్థము చేరుకుంటా చీకటి నుండి వెలుతురులోకి అజ్ఞానం నుండి జ్ఞానము కలిగి ఉండటకు మన ప్రయత్నం, మన గమ్యం అది. మృత్యు అనేది లేకుండా మృత్యురహిత స్థితి అమృతత్వాన్ని పొందడం అనే విషయాన్ని ఒక మారు మళ్ళీ చెప్పుకుంటాం ప్రార్థనలో. నిత్యము చేస్తున్న ప్రార్థన ఇది. ఆ తర్వాత గురు ప్రార్థన ఉన్నది. గురువే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ప్రత్యక్షమైన పరబ్రహ్మము అని అటువంటి గురువుకు నమస్కారం అని చేస్తున్నాం గురువు యొక్క ప్రార్థన. అందుచేత ఈ గురుతత్వాన్ని కూడా కొంత తెలుసుకోవడం మంచిది. మనకి సాధారణంగా మన భావంలో గురువు అంటే ఒక వ్యక్తి, అతనితో మనకి అతని వలన ఉపయోగం ఉంటుంది, మనకు కావాల్సిన కోరికలు తీర్చుతాయనో లేక జ్ఞానంలో చక్కగా మనం శ్రమపడక్క లేకుండా అతడే మన కోసం శ్రమపడి కావాల్సిన చేకూరుస్తాడనో ఒక భ్రాంతి ఉన్నది. అది భ్రాంతిని ఎందుకంటున్నా అంటే, గురువు అంటే నిజానికి అంధకారం నుండి ప్రకాశానికి తీసుకువెళ్ళేవాడు. ఎట్లా అది గురువు వ్యక్తి కాదు, ఒక శక్తిని గుర్తించాలి మొదట. అంటే ప్రతి వారిలో అంతర్గతంగా గురువు ఉన్నాడు. ఆ గురువును మేల్కొల్పడం చేస్తాడు గురువు. అంతేకాదు, ఎప్పుడైనా తాను గమించేటప్పుడు సంశయం కలిగినా, ఆటంకము ఎదుర్కోలేక విస్మితుడైనా, ఏ రకమైనటువంటి ప్రమాదాలకు గురి అయినా రక్షణ చేస్తాడు. గురువు అనేది ఒక శక్తి కనుక ఎప్పుడూ ఆవరించి ఉంటుంది. వ్యక్తి అయితే ఎక్కడో ఉన్న వ్యక్తి మనకి ఎట్లా ఉపకారం చేయగలడు? కానీ అది ఒక శక్తిని గమనించాలి. ఎప్పుడైతే మనం సర్వసమర్పణ బుద్ధితో అట్టి గురువు యొక్క అనుగ్రహానికి పాత్రత సంపాదిస్తామో అప్పుడు మన ప్రయాణం తేలికైపోతుంది. అంటే ఎట్లా? గురువు అంటే దైవం కన్నా వేరు కాదు.
దైవము గురువు ఒకటే. గురువు ఎడల దైవభావం ఉన్నప్పుడే మనం దాన్ని పొందగలుగుతాం. అంటే మళ్ళీ వ్యక్తి అనేది మర్చిపోకండి. వ్యక్తి కాదు, ఒక శక్తి అని. మీరు ఒక రాయా నీకు నమస్కారం అని శివాలయంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లింగానికి నమస్కారం చేయరు కదా, చేసిన ప్రయోజనం లేదు కదా. మీ భావనా శక్తితో, ఆ దైవభావంతో దాని ఎందుకు కానీ మీకు ఉన్నట్లయితే మిమ్మల్ని కరతీర్చుకు ఏది అడ్డు లేదు. ఆ గురువు యొక్క అంతర్గత గురువు యొక్క మేల్కొలుపు చేసి ఆ గురువును అప్పగిస్తాడు. గురువు చేసే పని అక్కడి నుంచి మీరు దాంతో సంబంధం పెట్టుకుని ఆ దైవభావాన్ని పెంచుకోవాలి. పెంచుకున్నప్పుడు వేగంగా ఆ గమ్యాన్ని చేరుతారు. సరే, అనేక రకాలుగా గురువులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, రకరకాలుగా. కానీ విషయం ఏమిటంటే ఎవరు మనకు ఆ ఉత్తమ స్థితిని అందించగలరో, ఆ స్థితికి తీసుకువెళ్ళే మార్గాన్ని చూపించగలరో, ఎవరైతే మనకి మన మనస్తత్వానికి తెలుసుకుని తగిన విధానంగా ఉపదేశించగలరో అట్టువాడు గురువు. అయితే చాలామంది గురువులు ఉండవచ్చు, గురుభ్యో నమః అంటాం. అనేక మంది గురువులు కూడా మనం సేవించి ఉండవచ్చు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటాం. దత్తాత్రేయుడికి 24 గురువులు ఉన్నారంటాడు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా గురువుగా స్వీకరించడం జ్ఞానాన్ని పొందినట్టుగా చెబుతాడు. అందుచేత మనం చక్కగా గురు తత్వాన్ని అర్థం చేసుకుని, ఏది ఎంతవరకు తెలుసుకుని ఆ భక్తిని పెంచుకున్నప్పుడు దానివల్ల సంపూర్ణత్వం పొందడం తేలిక అవుతుంది. అట్లా కాకుండా నేను చేయవలసిన పని చేయకుండా, గురువుగారు చెప్పిన దాన్ని అనుసరించకుండా, గురువుగారు ఇన్నాళ్ళైంది మాకెవరికి కూడా ఆ మోక్షాన్ని ఇచ్చేది అంటే గురువు ఇచ్చే అది మోక్షం కాదు. గురువు ఇచ్చేది కాదు, వాడు పుచ్చుకునేది కాదు మోక్షం అనేది. ఎవరంతటి వాడు పరిణతి చెందవలసిందే. అందుచేత తప్పు అభిప్రాయాలు లేకుండా సక్రమంగా సాధన చేస్తున్నావా, గురువుగారు చెప్పింది పూర్తిగా అనుసరించావా అని ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఆ రకంగా అనుష్ఠానం చేసినప్పుడు తప్పగా ఆ ఫలితాన్ని పొందగలం.
ఇందులో మళ్ళీ చెబుతున్నా, గురువు అంటే వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ శక్తి పారంపర్యం, భగవంతుని యొక్క శక్తియే అది. భగవద్భక్తితో మేము వచ్చి ఏదైనా అడిగారనుకోండి, ఆ గురువుగారి ద్వారా భగవంతుడే మనకి అందజేస్తాడు. ప్రతి విషయం అంతే. అట్లా జరుగుతుండడం మీరు గమనిస్తూనే ఉంటారు. అందుచేత ఆ రకమైన భగవద్భక్తి, గురుభక్తి ఏకంగా గ్రహిస్తూ అది కలిగి అటువంటి ఆసక్తి భగవంతుని ఉన్నప్పుడు మన పనులన్నీ తీరికగా విజయవంతం అవుతాయి. ఆ రకంగా సాధనలో మొట్టమొదట ఈ ప్రార్థన చేస్తున్నాం, మన గమ్యాన్ని నిశ్చయించుకున్నాం. తరువాత అసలు తత్వాన్ని కూడా గ్రహించడం కోసమని ఆ గాయత్రి మంత్రం చేస్తాం. ఆ తర్వాత మనకి మధ్యలో ఇది ఆటంకాలు రాకుండా ఉండడం కోసమని మృత్యుంజయ మంత్రం కూడా చేస్తున్నాం మన ప్రార్థనలో. ఇది మన ప్రార్థన తాలూకు సారాంశం. ఆ తర్వాత మనలో ఉన్న బలహీనతను తొలగించమని, మనకి కావాల్సిన ప్రసాదించమని భగవంతుని వేడుకుంటున్నాం. మంచిది. నేను దాని గురించి చెప్పాను. భగవంతుని వేడుకుంటున్నాం అంటే మనం మన పనుల్ని విస్మరించి వాటిని చేయకుండా భగవంతుని కోరితే అది మీకేమి ప్రయోజనం ఉండదు అని చెప్పాను స్పష్టంగా. మన యత్నం అంతా మనం చేస్తూ దైవ అనుగ్రహానికి వేచి ఉండవలసిందే. ఆ రకంగా సాధనలో కాస్త ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఏమిటంటే, ఏదో కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, ఇలా జరగాలని కోరుకుంటాం. అట్లా కోరుకున్నప్పుడు అది జరగకపోతే విషాదపడతాం, నిరాశ నిస్పృహ ఎదురవుతాయి. అంచేత మన పని చేయడం వరకే, ఫలితం భగవంతుని ఆధీనం అని గుర్తు చేసుకుంటూ పని శ్రద్ధగా చేయడం ప్రయత్నం చేయాలి. ఐహికంగా అనేక ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా సాధన వివరాలు చేస్తున్నప్పుడే మనకి ధైర్యం ఏర్పడుతుంది. ఒడిదుడుకులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. జీవితం అంటే అలాంటి ఇదే, అంటే బెడ్ ఆఫ్ రోజెస్. అంచేత ఆ రకంగా సాధనలో పునః ఉత్సాహాన్ని పుంజుకోవడానికి అప్పటప్పట మళ్ళీ సమావేశాలు అవుతూ ఉంటాం. ఇప్పుడు ఏ సాధన చేసినా భగవంతుని యందు ఆసక్తి ప్రధానమని గుర్తించారు కదా. సాధన చేసే ముందర అంతకుముందు కూడా ఆయనను స్మరించుకుని చేయాలి. చేసినప్పుడు మాత్రమే సాధన సత్ఫలితాన్ని ఇస్తుంది.
మనం చేసే వాటిని సాధన, అభ్యాసం రెండు భాగాలుగా చేసుకుంటున్నాం. ఫిజికల్గా చేసేదానికి అంటే శారీరకమైనంతా కూడా సాధనని, మానసికమైనంతా కూడా అభ్యాసమని అంటాం. ఈ శారీరక మానసిక సాధన రెండింటికి కలిపి సాధన అభ్యాసము అని అనుకుంటున్నాం. ఒకప్పుడు సాధన రెండింటికి అంటున్నాం. అది మనం ఎన్నడూ విడువకూడనిది అనమాట. ప్రతి గమ్యాన్ని చేరేదాకా సాధన వదలకూడదు అని నిశ్చయం చేసుకోవాలి. ఏ ఆటంకాలు ఎప్పుడెప్పుడు ఎలా ఎదురవుతున్నాయో, ఎట్లా వాటిని అధిగమించాలో వాటిని గురించి మనం విచారించుకోవాలి. ఏమైనా సమస్య ఉంటే అడిగి తెలుసుకోవాలి. ఈ రకంగా మనం వెళ్ళినప్పుడు గమ్యాన్ని చేరడం సత్యం. ఎప్పుడో కాదు, ఈ జన్మలో ఇప్పుడే. ఐహికమైన విషయాలు మన న్యాచురల్ లివింగ్కి ఎంతో సహకరిస్తుంది ఈ సాధన, ప్రాకృతికంగా చక్కగా జీవించడానికి. అంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉండాలి మనకి. అటువంటి చిన్నపిల్లల మనస్తత్వం రావాలి. రేపేమిటా, ఏమైపోతాము అలాంటి అన్సర్టనిటీ కానీ ఫియర్ కానీ లేకుండా నిర్మలంగా మన పని మనం చేస్తున్నప్పుడు అన్ని వాటంతట అవే సమకూరుతుంది అనే సంగతి గుర్తు చేసుకుంటూ ఉండాలి. హరి ఓం తత్సత్. ఏమైనా?